నలభై రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ టీచర్లకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా మద్దతుగా ఇవాళ ధర్నాలో కూర్చోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి కూడా అర్హుడు కాడు. పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రి దిగిపోవాలి. ఎందుకంటే నలభై రోజులుగా ఆడపడుచులు, అక్క చెల్లెలు అందరూ కూడా ఈ విధంగా సమ్మెలు చేస్తుంటే, అమ్మా మీ సమ్మె ఎందుకు చేస్తారు, ఎందువల్ల చేయాల్సి వచ్చిందని కనీసం అడిగే నాదుడు కూడా లేడు. ఈ లోకల్ గా ఉన్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా అంగన్వాడీ టీచర్ల వాళ్ళ సమ్మె గురించి కనీసం వచ్చి మాట్లాడిన రోజులు కూడా లేని లేవు. ఎందుకంటే పెరిగిన నిత్యావసర ధరల వల్ల మేమందరం కూడా ఇవాళ ఇచ్చే జీతాలు సరిపోవట్లేదు కాబట్టి మేము ప్రతి నెల ఇరవై ఆరు వేల రూపాయలు పెంచమని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని ఇవ్వాలని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా కానీ ఈ ప్రభుత్వం కూడా కనీసం స్పందన లేదు. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కళ్ళుండి చూడలేని మనిషి, చెవులుండి వినలేని మనిషి. అదేవిధంగా వీళ్ళందరూ కూడా గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా అవినీతి, దుర్మార్గాలు, మద్యం మాఫియా, గంజాయి మాఫియా, గుట్కా మాఫియా తోటి డబ్బులు సంపాదించుకుంటూ అక్రమాస్తులు కూడా పెడుతూ ఉన్నారు. నిజంగా ఇవాళ అంగన్వాడీ టీచర్లు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళకి జీతాలు కనుక పెంచితే కనీ కనీసం ప్రభుత్వం కూడా ఇచ్చే పరిస్థితిలో ఉంది ఇవాళ. అదేవిధంగా ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారు కాబట్టి ఇది కూడా ఒక సంక్షేమ కార్యక్రమం అనుకోని అంగన్వాడీ టీచర్లు తప్పనిసరిగా జీతాలు పెంచాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ఆర్థిక పరమైన ఇబ్బందులు పడుతున్నారో, ఆరోగ్యపరమైన ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా స్పందించి అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు న్యాయం చేయమని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ ప్రభుత్వం గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా అక్రమంగా కేసులు పెడతారు, గంజా కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. అదేవిధంగా అవినీతి, దుర్మార్గాలు, అక్రమాస్తుల సంపాదనలోనే మునిగిపోయినారు కాబట్టి పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి దిగిపోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తూ అంగన్వాడీ టీచర్ల సమ్మె పరిష్కరించేంత వరకు తెలుగుదేశం పార్టీ వారికి అండగా ఉంటది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రేపు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా అంగన్వాడీ కోరికలు, న్యాయపరమైన కోరికలు తీర్చడానికి వారు రెడీగా ఉన్నారని చెప్పి అంగన్వాడీ అక్క చెల్లెలందరూ కూడా నేను తెలియజేస్తూ ఈ సమ్మెని జయప్రదం చేయడానికి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి అఖిలపక్ష నాయకులు, కార్యకర్తలు మేము కోరుతూ ఉన్నాము.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే.